ఏ ఏజ్ వరకు మనకి విజ్డమ్ టీత్ వచ్చే అవకాశం ఉంది? ఇప్పుడు ఇందాక ఒక పర్టికులర్ ఏజ్ చెప్పారు, బట్ కానీ అది దాటి కూడా వచ్చే అవకాశం ఉంటుందంటారా మీ ఉద్దేశ ప్రకారం?
Yeah Anjali, 18 to 22 years is the eruption age of any wisdom tooth. 22 years తర్వాత కనుక విజ్డమ్ టీత్ వద్దామని ట్రై చేసి అది రాలేకపోతా ఉంటుంది. That is called impacted tooth. So 22 maximum 1 to 2 years వరకే అది బయటకు వస్తుంది. ఇంకా ఎరప్టింగ్ ఫోర్సెస్ తక్కువ ఉంటాయి. సో అది బయటకు వద్దామని ట్రై చేసినప్పుడల్లా పేషెంట్కి పెయిన్, ప్రెషర్ అవన్నీ ఉంటుంది. సో అది ముందుకు వద్దామంటే పక్క టూత్లో పెయిన్, బ్యాక్ సైడ్ ఉంటే మోలార్లో పెయిన్, లేదా కింద నర్వ్ మీద ప్రెషర్, అట్లా different sorts of pressure create చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా మనం విజ్డమ్ టూత్ ఎక్స్ట్రాక్షన్ 22 ఇయర్స్ తర్వాతే చేస్తాం. 18 ఏళ్ళకి, 17 ఏళ్ళకి విజ్డమ్ టీత్ ఎక్స్ట్రాక్షన్ అనేది చేయం. ఇంకా స్టిల్ there is time. అలా కాకుండా టోటల్ అన్యూజువల్ పొజిషన్లో, అంటే హారిజాంటల్గా కానీ, లేదా కింద యాంగిల్ దగ్గర కానీ, లేకపోతే రేమస్ దగ్గర కానీ అట్లుంటే అప్పుడు విజ్డమ్ టీత్ ఏ ఏజ్లో అయినా తీసేస్తాం.
రైట్. కానీ నిజానికి ఏదైనా పన్ను తీసేస్తే పాతకాలంలో మా అమ్మ వాళ్ళు అనేవాళ్ళు, కంటికి చాలా దెబ్బ, కంటి నరాలు దెబ్బ తినిపోతాయని. Is it right, ma'am, actually?
Absolutely no అమ్మా. సో పన్ను తీస్తే కంటికి దెబ్బ అనేది లేదు. ఎందుకంటే విజ్డమ్ టీత్ నరాలన్నీ మనకి కింద ఇన్ఫీరియర్ నర్వ్, లింగ్వల్ నర్వ్ అవన్నీ కింద ఉంటాయి. మనం తీయాలంటే ఇంజెక్షన్ అక్కడే ఇస్తాం.
అవును.
సో